లేదు సార్, ఇంకా ఆక్యుపెన్సీకి రెడీ ఉంది. సార్, ఇది ఈ బిల్డింగ్స్ అన్ని బండ్ బఫర్లో కట్టారనేది కంప్లైంట్.
బండ్ బఫర్లో ఉంది.
బండ్ బఫర్లో కట్టారు. బండ్ నుంచి Government.
Plus government land.
Government land.
Government.
So మనం
నెంబర్ 57 చింతల చెరువు సార్. 59 వచ్చేసి పక్కన.
అంటే 59 పట్టాలో ఉందా?
4 acres 12.
4 acres 12 వస్తే పట్టా సార్.
అంటే ఈ బిల్డింగ్ దీంట్లో ఉంది?
లేదు సార్, లేదు.
ఉందా?
లేదు మేడం.
59 సార్.
దాంట్లో ఉందా?
లేదు.
సరే, సర్వే చేపిద్దాం, సర్వే చేపిద్దాం.
మేడం, భూమి మేము ఇప్పించాము.
ఇది చేస్తాం. ఈ లోపల ఇక్కడ మరి ఇది బఫర్లో కూడా వస్తుందా ఇది?
బఫర్లు కూడా వస్తుంది సార్, 50 యార్డ్స్.
అంటే మీరు పర్మిషన్ ఇచ్చినారు కదా పాత అంటే మనం అది
ఎన్ఓసి ఉంది ఇరిగేషన్ నుంచి ఎన్ఓసి ఇచ్చారు. 50 యార్డ్స్ బఫర్లు వస్తుందని మన రిపోర్ట్ కూడా కలెక్టర్ గారి ద్వారా కూడా అదేదో చూపించాలి.
ఇది మా ఎస్ఐ సార్, ఎస్ఐ శివశంకర్ సార్. మేము మా ఇంతమంది మా మాదిగలు ఎస్ఐ వాళ్ళు అందరూ కలిసి ఇక్కడ వ్యవసాయం చేసేవాళ్ళు చెరువు కింద ఉంది. ఆ రోజు గవర్నమెంట్ ల్యాండ్. ఇది నేను చూపేలే, ఇది ఓపెన్ ల్యాండ్ అని. నేను దీన్ని హిమగిరి కాలనీ 4 ఎకరాల 12 గుంటలు లేఅవుట్ తీసుకున్నాను సార్.
ఈ సర్వే చేపిస్తే ఇప్పుడు వీళ్ళనేది అది గవర్నమెంట్ ల్యాండ్. ఇప్పుడు సర్వే లేఅవుట్కి 6 ఎకరాలు వేశారు. యాక్చువల్గా ఉండింది 4 ఎకరాల చిల్లర ఉంటే.
టోటల్ 59 సర్వే నెంబర్లో 4 ఎకరాల 12 గుంటలు సార్. 4 ఎకరాల 12 గుంటలు పక్కన ఉంది.
అవును, 4 ఎకరాలు. అంటే ఇప్పుడు లేఅవుట్ 6 ఎకరాల చిల్లర ఉందా?
ఇది 6 ఎకరాల చిల్లర ఉంది సార్.
టోటల్ లేఅవుట్ 59లో 4 ఎకరాల 12.
మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు? దానికి పర్మిషన్ ఎలా ఇచ్చారు? అంటే ఈ
ఓపెన్ ల్యాండ్.
గ్రామ పంచాయతీ అంటే గ్రామ పంచాయతీ లేఅవుట్.
ఇది హిమగిరి కాలనీ సార్.
గ్రామ పంచాయతీ లేఅవుట్ ఇది. దీంట్లో వాళ్ళు ఏం చేసిందంటే ప్లాట్ నెంబర్లు ఇక్కడ వేసి ఇది ఓపెన్ ల్యాండ్ కింద మళ్ళీ అపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకుంది.
హెచ్ఎండి ఇచ్చారా?
హెచ్ఎండి వాళ్ళు ఇచ్చారు.
సార్, ఇంకోటి సార్.
కార్పొరేషన్ పరిధిలో ఉన్న చింతల చెరువుకి మన రంగరాజ్ సార్ గారు రావడం జరిగింది. ఇక్కడ 59 సర్వే నెంబర్లో యాక్చువల్గా ల్యాండ్ 4 ఎకర్స్ 12 గుంటస్ పట్టా ల్యాండ్ ఉంటే ఇక్కడ ఆయన 6 ఎకరాలు 12 గుంటలు దాదాపు 2 ఎకర్స్ కబ్జా చేసి ఈ అపార్ట్మెంట్ కట్టడం జరిగింది. దీని గురించి దాదాపు ఒక 6 సంవత్సరాల నుంచి మన కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కురిశంకర్ కానీ, అలానే కొత్త ప్రభాకర్ అన్న కానీ, అలానే ఇక్కడ ఉన్న చెంగిచెర్ల కాంగ్రెస్ వాళ్ళందరూ కొట్టడం జరుగుతుంది. దీని మేరకు ఒక 5 మంత్స్ కింద మన డిప్యూటీ మేయర్ గారు కొత్త స్రవంతి కిషోర్ గారు వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి ఇవాళ ఇన్స్పెక్షన్ కోసం మన రంగనాథ్ సార్ రావడం జరిగింది. ఇది ఎంఆర్ఓ గారితో అలానే ఇరిగేషన్ వాళ్ళతో జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో ఆ గవర్నమెంట్ ల్యాండ్ని కంపల్సరీగా కాపాడతామని చెప్పి చెప్పడం జరిగింది. త్వరలో న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఏదైతే చాలా రోజుల నుంచి ప్రయత్న భాగంగా ఏదైతే చెంగిచెర్లలో చింతల చెరువు గవర్నమెంట్ ల్యాండ్ని కాపాడడానికి చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగా రంగనాథ్ సార్కి కంప్లైంట్ ఇస్తే వారు ఈరోజు వచ్చి విజిట్ చేశారు. ఏదైతే 57 సర్వే నెంబర్లో 2 ఎకరాల ప్రభుత్వ భూమిని 59 సర్వే నెంబర్ అని నోవా యాదిరెడ్డి ఎక్స్టెండ్ కొద్దిగా గవర్నమెంట్ ల్యాండ్ని జరిగి అపార్ట్మెంట్ కట్టిండని ఆ కంప్లైంట్ని ఇప్పుడు రంగనాథ్ సార్ వచ్చి పరిశీలించండు. ఎంఆర్ఓ గారు రిపోర్ట్ ఇస్తున్నారు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన జాయింట్ ఇన్స్పెక్షన్ ఇరిగేషన్తోని మండల్ ఎంఆర్ఓతోని జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తానని చెప్పి మాటిచ్చి వెళ్ళడం జరిగింది. Thank you.